రెసిపీకి స్వాగతం. బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈవేళ ఒక మంచి రెసిపీ చేసుకుందాం. చూడండి ఏమేమి కావాలో. పొద్దుతిరుగుడు గింజలు ఇవి, ఇవేమో జీడిపప్పు, బాదం పప్పు, అవిసె గింజలు, ఖర్జూరం. మనం వేపుకోవడానికి కొద్దిగా నెయ్యి మీకు తయారు చేసి చూపిస్తాను. పిల్లలకి పెద్దోళ్ళకి చాలా మంచి ఫుడ్ అండి ఇది. రోజుకు ఒక ఉండ తింటే చాలు, కొంచెం చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా చేసి పెట్టండి. రండి చూద్దాం. చూడండి, ఇందాక మీ డ్రై మీకు డ్రై ఫ్రూట్స్ చూపించాను కదండి, నేతిలో వేపేసాను. ఇదిగో నేతిలో వేపి ఇలాగ మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా ఇలా మిక్సీ కొట్టుకోవాలండి. నేతిలో వేపినవి ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. ఇదిగోండి ఖర్జూరం కూడా నేతిలో వేపాను, అట్టి పెట్టి వేపి ఇలాగ చక్కగా మిక్సీ కొట్టేసాను. ఇలా ఉంది. ఇప్పుడు ఇది ఉండలు చూద్దామండి. చాలా బాగుంటాయి డ్రై ఫ్రూట్స్. ఇలాగ చేసుకుని పెద్దోళ్ళు పిల్లలు కూడా తినండి, చాలా బాగుంటాయండి. హెల్తీగా ఉంటాయి ఫుడ్, హెల్తీ ఫుడ్ ఇది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. చేసుకునండి, ఇలా కలుపుకుంటూ మొత్తం అంతా మనం ఉండలు చేసుకుందాం. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలాగ ట్రై చేయండి. ఉండలు చుట్టేసుకుందామండి. ఇంకా చూసారండి, ఇదిగో dry fruits laddu ఇలా ఉంటాయండి. ఇదిగో మీరు జాగ్రత్తగా చక్కగా ఇలాగ చక్కగా మీకు కావాల్సిన సైజ్ చేసుకోండి. చూసారా, చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలా చేసి పిల్లలకు పెట్టచ్చు, మీరు తినచ్చు. హెల్దీ ఫుడ్ ఇది, dry fruits laddu కదండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇందులో పంచదార కానీ బెల్లం కానీ ఏమీ లేదు. ఆ ఖర్జూరంతోనే మనం ఇలా చేసుకున్నాం ఉండలు, చాలా బాగుంటుంది. హెల్దీ ఫుడ్ ఇది. సేమ్ మీరు ఇలాగే చేసుకుని తినండి, మీ పిల్లలకు పెట్టండి. Pavitra recipe చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.